Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో Manchuria ప్రిపేర్ చేసుకుందాము. వీటినే గోబీ అని కూడా అంటారు చాలామంది. సో ఈ మంచూరియాని మనం బయట నుంచి ఈవినింగ్ స్నాక్స్ లాగా తెచ్చుకొని తింటూ ఉంటాం కదా, స్పైసీగా ఈవినింగ్ టైంలో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో చేసినా కూడా మనకు బయట కొన్న టేస్ట్ వస్తుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ముందే ఈ బాల్స్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత స్కూల్ నుంచి అప్పటికప్పుడు 10 మినిట్స్లో చేసి ఇవ్వచ్చు అనమాట. టేస్టీగా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ఇంట్లో చేసిందే కాబట్టి సో ప్రాబ్లం కూడా ఉండదు. సో వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం.
ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు క్యాబేజ్ తురుముకొని తీసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక స్మాల్ కప్పు క్యారెట్ తురుముకొని వేసుకోవాలి. ఒకటి ఆలు ఉడికించుకొని మెత్తగా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పిండి, పావు spoon pepper, half spoon salt, fresh అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసి వాటర్ ఏమి యాడ్ చేయకుండా మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు వాటర్ యాడ్ చేశారంటే లూజ్ అయిపోతుంది కన్సిస్టెన్సీ అనేది. మీకు వాటర్ యాడ్ చేయకపోయినా కన్సిస్టెన్సీ లూజ్గా అయ్యింది అనుకుంటే మీరు కొంచెం మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకొని కలుపుకోవచ్చు. కన్సిస్టెన్సీ మాత్రం ఇలా ఉండాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం మన దగ్గర ఉన్న పిండి మొత్తం చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మన దగ్గర మనం చేసుకున్న బాల్స్ మొత్తం 1 by 1 వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మీరు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల మీకు లోపల వరకు బాగా కుక్ అవుతాయి, లోపల పిండి పిండిలాగా లేకుండా. సో అదేవిధంగా మీరు హై ఫ్లేమ్లో కుక్ చేశారు అంటే పైన బాగా రెడ్గా వచ్చేస్తాయి, మాడిపోతాయి. ప్లస్ లోపల సరిగ్గా కుక్ అవ్వకుండా పచ్చిగా ఉంటుందన్నమాట, పిండి పిండిలాగా. సో అందువల్ల మీరు ఎన్ని చేసుకున్నా కూడా కొంచెం టైం పట్టినా ప్రాబ్లం లేదు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని రెడ్గా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ అదే విధంగా మన దగ్గర ఉన్న పిండి మొత్తాన్ని ఇలానే బాల్స్ లాగా చేసుకొని వేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా ముందు మనం మార్నింగ్ చేసి పెట్టుకున్నా కూడా ఈవినింగ్ త్వరగా చేసుకోవడానికి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత half spoon red chilli sauce, 1 spoon tomato sauce, half spoon soya sauce and 1 spoon vinegar వేసుకొని ఒక కప్పులో బాగా కలిపి పక్కన పెట్టుకుందాము. తర్వాత 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా వాటర్తో ఇలా కలిపి పక్కన పెట్టుకుందాము. సో ఫ్రై కోసము ఇలా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, వెల్లుల్లి, గ్రీన్ చిల్లీ, జింజరు వేసుకొని అంత బాగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లో మాత్రమే చేయాలండి. సో ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కలుపుకున్న సాసులు అండ్ కార్న్ఫ్లోర్ వేసుకొని హై ఫ్లేమ్లో మాత్రమే కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయ్యేటప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న Manchurian బాల్స్ వేసుకొని హై ఫ్లేమ్లో బాగా టాస్ చేయండి. సో దీంట్లోకి హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడరు వేసుకొని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మనం వేసిన సాసులలో కూడా సాల్ట్ ఉంటుంది, మీరు చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ వేస్తే ఉప్పు ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇలా హై ఫ్లేమ్లో దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఒకసారి కొత్తిమీర కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా టాస్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు బాల్స్ అనేది ముందే చేసి పెట్టుకున్నా కూడా 10 మినిట్స్లో జస్ట్ వేడివేడిగా అలా సర్వ్ చేసేయచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.